భూ కబ్జాదారులు, పార్టీ ఫిరాయింపుదారులకు ఓటు అనే ఆయుధం ద్వారా బుద్ధి చెప్పాలని ఇండియా కూటమి సెంట్రల్ సీపీఎం అభ్యర్థి చిగురుపాటి బాబురావు నగర ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీలే కాకుండా ఆయా రంగాల్లో పనిచేసే కార్మికులు, ఉద్యోగులు, ప్రజా సంఘాలన్నీ తనను బలపరుస్తున్నారని తెలిపారు. ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన మీట్ the press కార్యక్రమంలో బాబురావు పాల్గొని మాట్లాడారు. వైసీపీ, టీడీపీ ప్రభుత్వాల హయాంలో దశాబ్ద కాలం పైగా విజయవాడ నగరం అధికారుల వ్యవహారంలో పూర్తి నిర్లక్ష్యానికి, నిరాధారణకు గురైందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో నగరాన్ని, ప్రధానంగా సెంట్రల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరచడానికి విజయవాడను మారుద్దాం అనే నినాదంతో సీపీఎం ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేయడం జరిగిందన్నారు. కానీ వైసీపీ, టీడీపీలకు నగర అభివృద్ధి ఏమో గానీ కనీసం ఆ పార్టీలకు మేనిఫెస్టో కూడా లేకపోవడం శోచనీయమన్నారు. ప్రజా పోరాటాల చరిత్ర కలిగిన సిపిఎంను సెంట్రల్ నియోజకవర్గం నుంచి గెలిపించినట్లయితే విఎంసీ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టి కావటానికి తన వంతుగా కృషి చేస్తానని బాబురావు హామీ ఇచ్చారు. అలాగే భారాలు మోపకుండా అభివృద్ధికి బాటలు వేసే విధంగా ప్రభుత్వంపై పోట్లాడి నిధులు మంజూరు చేయించడం జరుగుతుందన్నారు. ఉపాధి, గృహ నిర్మాణం, మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తామన్నారు. చెత్త పన్ను, నీటి మీటర్లకు వ్యతిరేకంగా ఉద్యమించి చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. గృహ యజమానులకు భారమైన ఆస్తి విలువ ఆధారిత ఇంటి పన్నుకు తగ్గించడానికి తన వంతుగా కృషి చేయడం జరుగుతుందన్నారు. ఖాళీగా ఉన్న డిస్నీల్యాండ్, ఇతర ఖాళీ స్థలాలు మొత్తం నగరంలోని ఎనభై ఎకరాలను ఇళ్ల స్థలాలుగా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఇళ్ల పునర్నిర్మాణానికి ఐదు లక్షలు బ్యాంకు రుణాలు ఇప్పించడం జరుగుతుందని బాబురావు తెలిపారు. దేశాన్ని, రాష్ట్రాన్ని, నగరాన్ని అన్ని విధాలుగా సర్వనాశనం చేసిన కేంద్రంలోని బీజేపీ మోడీ, దాని మిత్రపక్షాలైన టీడీపీ, జనసేన, పరోక్ష మద్దతునిస్తున్న వైసీపీలను నగర ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర విభజన చట్టంలోని పేర్కొన్న ఏ ఒక్క అంశాన్ని పరిష్కరించకుండా, నిధులు మంజూరు చేయకుండా, కనీసం రాజధాని కూడా లేని రాష్ట్రంగా మిగిల్చిన దానిలో ప్రధాన ముద్దాయిలుగా నిలిచిన కేంద్రంలోని బీజేపీ మోడీని గత ఎన్నికల్లో కానీ అంతకుముందు జరిగిన ఎన్నికల్లో తొంభై తొమ్మిది శాతం ప్రజలు తిరస్కరించి నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రజలు బీజేపీని తిరస్కరించగా మరలా ఈ ఎన్నికల్లో ప్రత్యక్షంగా టీడీపీ, జనసేన, పరోక్షంగా వైసీపీ మద్దతు ఇస్తున్నాయని, ప్రజాభిష్టానికి విరుద్ధంగా రాష్ట్రానికి తీవ్ర ద్రోహం చేసిన బీజేపీతో కలిసి ఈ పార్టీలను ఎందుకు అంటగాగుతున్నాయో ప్రజలకు సమాధానం చెప్పాలని, అలాగే ప్రజలు కూడా ఈ పార్టీలను నిలదీయాలని బాబురావు కోరారు.